సావిత్రిబాయి పూలే జీవిత విషయాల గురించి ఒక చర్చ జరగాలి, అదేవిధంగా దానిపైన ఒక వ్యాస రచన తీసుకొస్తే ఎట్లా ఉంటుందనే ఒక చిన్న ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే ఒక చర్చ మాత్రం జరిగింది. విద్యార్థుల్లో చర్చ జరిగింది, బీసీ వర్గాలలో చర్చ జరిగింది. అదేవిధంగా చదువుకున్నటువంటి మేధావులైనటువంటి, ఎందుకంటే వాళ్ళే నేతృత్వం వహించారు కాబట్టి తెలంగాణ డిగ్రీ కళాశాలల బీసీ బీసీ లెక్చరర్స్ అసోసియేషన్ వారి యొక్క సహకారంతో మరి కార్యక్రమం నిర్వహించబడ్డది కాబట్టి, అది కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలలో జరిగింది కాబట్టి, అంటే పూర్తి స్థాయిలో ఒక అవగాహన కలిగి ఉన్నటువంటి వ్యక్తుల మధ్యనే ఈ యొక్క గొప్ప చర్చ జరిగింది. నాకు తెలిసి ఇది ఆలస్యమైందని అనుకుంటున్నా నేను. ఇప్పటికైనా ఎక్కడనో ఎవరో ఒక మనిషి పుడతారు, ఆయనకు వచ్చినటువంటి ఒక ఆలోచనను ప్రజల ముందు ఉంచుతారు. ఒకనాడు ఆ ఆలోచన గొప్పదైతే, ఆ ఆలోచన వెనుక న్యాయం ఉంటే, నీతి ఉంటే, ధర్మం ఉంటే అది ఖచ్చితంగా ప్రజల ఆమోదం పొందబడుతుంది. ఆ ప్రయత్నమే ఇలా జరిగిందని నేను అనుకుంటున్నా. తర్వాత సావిత్రిబాయి పూలే, జ్యోతి బాపు పూలే గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నూట డెబ్బై సంవత్సరాల క్రితమే కుల నిర్మూలన జరగాలని, అసమానతలు పోవాలని, ఆర్థిక సమానత్వం రావాలని ఆనాడే వారు ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిన విషయాన్ని ఇవాళ మనం చర్చించుకుంటున్నాం. అంటే నూట డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా మరి ఇందులో ఏమైనా ప్రోగ్రెస్ ఉందా, ఇందులో ఏమైనా కదలిక ఉందా అని అంటే నాకు తెలిసినంత వరకు దీన్ని ఇంకా పెంచుకుంటూనే పోతున్నారు తప్ప దీంట్లో మార్పు మాత్రం కనబడతలేదు. కుల వ్యవస్థ ఇంకా బలోపేతమవుతున్నది రోజు రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, పూలే బాపూజీ కావచ్చు, వాళ్ళు కోరుకున్నది ఇది కాదు. కానీ ఇలా భారతదేశంలో కుల వ్యవస్థ పునాదులు ఉనుకొని ఒక బలమైన శక్తిగా ముందుకు పోతున్నటువంటి రోజులను మనం ఇలా చూస్తున్నాం. ఇది కూడా నూట డెబ్బై సంవత్సరాల తర్వాత, అంటే ఎంత ముందుగా వాళ్ళు మనం మనకంటే ముందుగా ఆలోచించి ఆనాడే ఒక ఉద్యమాన్ని నిర్మించి ప్రజలను చైతన్యవంతం చేసి మరి సావిత్రిబాయి పూలే అమ్మ మాత ఆ రోజే విద్య ఉండడం వల్లనే మనుషులకు విజ్ఞానం వస్తుంది, ఆ విజ్ఞానం వస్తేనే ప్రశ్నించే తత్వం వస్తుంది, ఆనాడే మీరు దోపిడి నుంచి బయటకు బయటికి రావచ్చు అనేటువంటి ఒక స్ఫూర్తితోటి ఆ రోజు మరి దాదాపు పద్దెనిమిది వందల నలభై ఏడో సంవత్సరంలోనే మొదటి పాఠశాలను ప్రారంభించి మహిళలకు కూడా చదువు ఉండాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వాళ్ళ జీవిత కాలం అంతా కూడా ప్రజా ఉద్యమాలలో నిమగ్నమై ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం పనిచేసినటువంటి మహనీయులు మరి బాపు పూలే కావచ్చు లేదా మాత కావచ్చు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఒక రెండు మూడు విషయాలు, ఎందుకంటే చాలామంది వక్తలు బ్రహ్మాండమైన విషయాలు చెప్పేటోళ్ళు ఉన్నారు. పేరు సార్ మాలిక్ గారు అద్భుతమైనటువంటి స్పీచ్. నా నా ప్రపోజల్ కూడా నేను ఒకటి చెప్తున్నా సార్, చాలామంది పెద్దలు ఉన్నారు, ఇటువంటి డిబేట్స్ చాలా జరగాల్సిన అవసరం ఉంది. ఇది సందర్భం కూడా కాదు, అంటే కొద్ది విషయాలు మాట్లాడుకో వస్తుంది, కానీ మీరు చాలా వైడ్గా మీరు విషయాల పట్ల అవగాహన కల్పించాలనేటువంటి ప్రయత్నం ఇక్కడ మనం చేయలేము. ఎందుకంటే సందర్భం వేరు, వక్తలు చాలామంది వచ్చిండ్రు, వీళ్ళందరినీ సంతృప్తిపరచాలి మా పుట్టమధు సార్. కాబట్టి ఎవరిని మాట్లాడకపోయినా ఇబ్బందిగానే ఉంటుంది. తర్వాత వచ్చి కూర్చున్న వాళ్ళకి ఎప్పుడు వెళ్ళిపోదామా, అరే మాకేదో పురస్కారం ఇస్తా అన్నారు, ఇస్తే తీసుకొని వెళ్ళిపోతాం కానీ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే చాలా చాలా చర్చ వేదికలు జిల్లాల వారిగా, నియోజకవర్గాల వారిగా, మండలాల వారిగా ఖచ్చితమైనటువంటి ఒక బాధ్యత తీసుకొని బీసీ మూవ్మెంట్ నడుపుతున్నటువంటి పెద్దలు ఎవరైతే వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరి ఇది ఒక బహుళ ప్రచారంలోకి పోవాలి అనేటువంటిది నేనైతే కోరుకుంటా ఉన్నా. తర్వాత ఎప్పుడైతే జ్యోతిబా పూలే విషయాలు అర్థం కావో, ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విషయాలు అర్థం కావో ఈ సమాజం ముందుకు పోతుందని మాత్రం నేను అనుకుంటలేను. ఇంతకుముందు మాట్లాడుతూ మిత్రులు ఒక మాట చెప్పిండ్రు, ఎక్కడైతే బ్రాహ్మణ సమాజం ఉందో మరి అక్కడ పుట్టమధు గారిని గెలవనిస్తలేరు అని. తర్వాత ఇక్కడ ఒక విషయం గమనించాలి, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ కుటుంబాలు ఎన్ని అని అంటే చాలా వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి కుటుంబాలే. తిప్పి తిప్పి కొడితే ఐదు వందల వెయ్యి ఓట్లు ఉంటారు. కానీ మరి అక్కడ మాత్రం తనే గెలుస్తుంటాడు, తను ఓడిపోతుంటాడు. మరి అక్కడ బీసీ లేరా?
మెజారిటీ ప్రజలు బీసీలు, ఎస్సీలు మిగిలిన వాళ్ళే కదా. కాబట్టి ఈ విషయాలు అర్థం కాకపోవడం వల్ల, విషయాల పట్ల అవగాహన లేకపోవడం వల్ల, వాళ్ళు చెప్పేటువంటి విషయాలనే గమనించడం వల్ల, వినడం వల్ల మరి ఇదంతా జరుగుతుందనేది కూడా వాస్తవం. ఇంకా ఒక మాట చెప్పాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక కులానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత దారుణం! ఈ దేశానికి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానేతను ఒక కులానికో ఒక ప్రాంతానికో అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది బలంగా జరుగుతున్నది. దీనికి కారణం ఏంటిది? దీనికి కారణం ఖచ్చితంగా బ్రాహ్మణిజం కుట్ర అనేది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటికే వాళ్ళు సక్సెస్ సాధించిండ్రు. అంబేద్కర్ గారిని చిన్నగా చేయడంలో, అంబేద్కర్ గారి యొక్క ఖ్యాతిని తగ్గించడంలో, అంబేద్కర్ గారి విషయాలను బయటికి రాకుండా చేయడంలో వాళ్ళు విజయం సాధించిండ్రు. ఇప్పటికి కూడా ఏం జరుగుతుంది తెలుసా? అంబేద్కర్ గారి విగ్రహం ఒక బీసీ వాడలో పెడతామంటే కూడా ఆ విగ్రహం మా బీసీ వాడలో పెడతారా, మీరు ఎస్సీ వాడలో పెట్టుకోండి అని మాట్లాడుతున్నారు. కారణం ఏంటిది? అంబేద్కర్ గారు అంటే ఎవరు? ఈ దేశం ఈ దేశంలో ఈ కుల వ్యవస్థ ఉండవద్దు, తారతమ్యం ఉండవద్దు, మనుషులందరూ ఒక్కటే, ఆర్థిక సమానత్వం రావాలని కోరుకున్నటువంటి మహానేత, ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప ప్రపంచ మేధావి యొక్క విగ్రహాన్ని కూడా నిరాకరించే అటువంటి స్థితికి తీసుకుపోయినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉన్నది. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుకునేది ఒకటే, మిత్రులు పుట్టమధు గారు, మేము ఇప్పటికీ చాలా విషయాలు మాట్లాడుకుంటాం. నేను ఇదివరకే రెండు మూడు సంవత్సరాల క్రితమే చెప్పిన, ఏనాటికైనా ఈ ఆనాడు తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగానైతే యావత్తు తెలంగాణ ప్రపంచం అంతా ఒక్క తాటి మీదకి వచ్చి రాష్ట్రం సాధించేంత వరకు ఎంత గొప్పగానైతే ఐక్యత చూపించిండ్రో, మీరు చేసేటువంటి ఉద్యమంలో న్యాయం ఉంటే, ధర్మం ఉంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత ఉంటే ఏనాటికైనా తప్పకుండా మీరు ఏదో వెంపర్లాడే అవసరం లేదు. ఖచ్చితంగా రాజ్యాధికారం కోసం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చిన్నగానే కనబడవచ్చు, ఉద్యమాలు చిన్నగానే కనబడతాయి, ఉద్యమం చి ప్రారంభమైన నాడు కొంచెమే కనబడుతుంది. కానీ మీ ఉద్యమంలో గ్రావిటీ ఉంటే, న్యాయం ఉంటే, నీతి ఉంటే, మీరు చెప్పేది వాస్తవం అయితే, ఆనాడు కేసీఆర్ గారు చెప్తే కూడా అట్లే అనుకున్నారు, మీ నీళ్లు దొంగల దో దోపిడవుతున్నాయి, మీ ఉద్యోగాలు దోపిడవుతున్నాయి, మీ ఆర్థిక వ్యవస్థ అంతా దోపిడవుతున్నది, మీకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ అన్నింటి వెనుకబడతానని అనుభవిస్తున్నదని చెప్తే ఆ రోజు ప్రజలు ఏనాడైతే అర్థం చేసుకున్నారో ఆనాడు ఒక్క తాటి మీదకి వచ్చిండ్రు. ఇలా ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలకు కూడా జరుగుతున్న అన్యాయాన్ని కరెక్ట్గా చెప్పేటువంటి ఒక నాయకుడు ముందట నడిస్తే ఖచ్చితంగా వాళ్ళ వెనుక ర్యాలీ కావడానికి ప్రజలు ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మరి అనేక మంది విద్యార్థులను ఇందులో భాగస్వాములను చేసి, దాంతోపాటు మరి మాతా సావిత్రిబాయి పూలే యొక్క జీవితాన్ని కూడా ఒకసారి చర్చించుకునే విధంగా కార్యక్రమాన్ని తీసుకున్న మిత్రులు పుట్ట మధు గారికి, అదేవిధంగా శైలజ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఇక్కడికి ఆహ్వానించిన మిత్రులకు, ఆహ్వానితులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.